రైతు కూలీలు లేకుండానే వ్యవసాయం చేయడానికైతే సన్నద్ధమవుతుందండి. అది ఎక్కడో కాదు, మన హైదరాబాదు మరియు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రాజేంద్ర నగర్లోనే కూలీలు అవసరం లేకుండానే స్మార్ట్ వ్యవసాయం అట ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది, ఏమిటి అనే దాని పూర్తి విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉన్న వాళ్ళ నుంచి కూలి పనులు చేసే వాళ్ళ వరకు వాళ్ళ పిల్లల్ని చదువుకోవడమే ఇప్పుడు పని అయిపోయింది. ఇప్పుడున్న పెద్ద తరం వాళ్ళు గతి చెందిన తర్వాత వ్యవసాయంలో భూమిలో పని చేయడానికి మనుషులే కరువు అయిపోతారన్న విషయం అందరికీ తెలిసిన వాస్తవమే. అటువంటి సమయంలో వ్యవసాయం చేయడానికి సాధ్యమవుతుందా అనే ప్రశ్న తలెత్తిందండి. దానికి కొంతమంది నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఎస్ అవుతుంది, దానికి ఒక మార్గం ఉంది అంటూ ఈ యొక్క స్మార్ట్ వ్యవసాయం గురించి చెప్పుకొస్తా ఉన్నారు. ఈ మనుషులు ఉన్నప్పుడు చేసే వ్యవసాయం కన్నా మనుషులు కూలీలు లేకుండా ఉన్నప్పుడు వ్యవసాయం మెరుగ్గా చేయవచ్చు అని చెప్తున్నారు. అది ఎలాగో తెలుసుకుందాం. మనుషులు లేకుండానే వ్యవసాయం చేయడానికి సరిపడినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అది ఎలాగంటే, ఈ బుధవారం రోజే ఈనాడు పేపర్లో అయితే దీని మీద కథనం వచ్చిందండి. మన పొలాల్లో కూడా ఏఐ టెక్నాలజీతో వ్యవసాయం చేయవచ్చు అంటూ కథనం రాసుకొచ్చారు. ఏఐ టెక్నాలజీ, రోబోటిక్ టెక్నాలజీ రెండు మిళితం చేసి ఇందులో విప్లవాత్మకమైనటువంటి వ్యవసాయం జరుగుతుందని చెప్తున్నారు. మన హైదరాబాద్ దగ్గర రాజేంద్ర నగర్ లోని తొలి అత్యాధునిక ప్రయోగశాల అయితే ఏర్పాటైంది. అయితే పూర్తి స్థాయిలో రావాలి యంత్రాలంటే రెండు వేల నలభై ఏడు నాటికి అందుబాటు అవుతుందని చెప్తున్నారు. ఈ యొక్క వ్యవసాయ పరిశోధనకి పదహైదు కోట్ల రూపాయలు సమకూర్చుకునిందట, ఎస్బీఐ సమకూర్చిందటండి. పొలాల్లోకి వచ్చేటప్పటికి నాణ్యత, పంట నాణ్యత గురించి, చీడపీడల ఉనికి గురించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది స్కాన్ చేస్తుందట. ఆ యొక్క చీడపీడల నివారణకి ఎలాంటి పురుగు మందుల్ని ఎంత పరిమాణంలో పిచికారీ చేయాలనే విషయాన్ని కూడా అదే సూచిస్తుందంట. ఈ మిషన్ లెర్నింగ్ అనేది కలుపులోని ఆ పైరులో ఉన్నటువంటి కలుపు మొక్కలను గుర్తించి పీకేయడం కూడా జరుగుతుందట. అంటే ఉన్న పంటను బట్టి ఆకుల పరిణామం, వాటి విధి విధానాలను బట్టి ఏది కలుపు మొక్క, ఏది మంచి మొక్క అనేది తెలుసుకొని పీకి పాడేయడం జరుగుతుందట. రోబోలే కలుపు తీయడం జరుగుతుంది. వాతావరణ పరిస్థితులను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉంటాయట. ఎప్పుడు ఎంత స్థాయి నీటి పెట్టాలో చేనుకి అనేది కూడా చెప్తా ఉంటుందట. ఐఓటీ సెన్సార్లు అనేటి ఆ యంత్రాలకి సెట్ చేస్తారట. ఏఐ టెక్నాలజీ అనేది పంట చివరి దశకు వచ్చింది అని కూడా గుర్తించి చెప్తారట. ఆ ఏఐ టెక్నాలజీ అనేది రోబోలకి ఆదేశాన్ని పంపించి డిజిటల్ ఆటోమేషన్ ద్వారా కోతలు కూడా కోయడం అనేది పూర్తి చేస్తుందట. చివరికి వచ్చేటప్పటికి దిగుబడులు అయిన పంటని ఆకారం, రంగును బట్టి ప్రధా ఇది ఇన్నో ప్రాధాన్యంలో ఉంటుంది, మొదటి ప్రాధాన్యం, సెకండ్ ప్రాధాన్యం, థర్డ్ ప్రాధాన్యం అని చెప్పేసి అదే గ్రేడింగ్ ఇస్తుందట పంటకి. మార్కెటింగ్ లో అవకాశాలు ఉన్నాయా లేవా అనే సూచనలు కూడా చెప్తుందట. ఇవన్నీ ఎక్కడో అమెరికా, ఇజ్రాయెల్, జర్మనీ దేశాల్లో అనుకుంటే పప్పులో కాలేసినట్టు అని చెప్తున్నారు. ఆల్రెడీ ఈ టెక్నాలజీ విదేశాల్లో వాడుతున్నప్పటికీ కూడా మన తెలంగాణలో కూడా రాజేంద్ర నగర్లో దీని మీద పరిశోధనలు మొదలుపెట్టారు. రైతులు చెప్పబోయే మాట ఏంటంటే, మన దేశానికి స్వాతంత్రం ప్రకటించి వందేళ్లు పూర్తి రెండు వేల నలభై ఏడు నాటికి మానవ రహిత వ్యవసాయాన్ని సాధించడమే గొప్ప లక్ష్యంగా పెట్టుకున్నట్టు చెప్తా ఉన్నారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఈ యొక్క అధునాతన పరిశోధన ప్రయోగశాలను అయితే ప్రారంభించిందట. మొత్తం దేశం మొత్తం మీదనే ఇదే తొలిసారట మన హైదరాబాద్ లో రాజేంద్ర నగర్ లోనే. ఆ ప్రయోగశాలకు ఎస్బీఐ బ్యాంకు తరపున పదహైదు కోట్ల రూపాయలు సమకూర్చడం అయితే జరిగిందట. దీని గురించి సమాచారం అయితే వ్యవసాయ ఉపకులపతి ఆచార్య జానయ్య గారు మాట్లాడుతూ, తెలంగాణను డిజిటల్ వ్యవసాయ రాష్ట్రంగా మార్చడం కోసం, అన్నదాతలకైతే ఉన్నత సాంకేతిక విద్యను అందుబాటులోకి తెచ్చేదానికోసం ఈ యొక్క అధునాతన పరిశోధనశాల దోహదపడుతుందని చెప్తా ఉన్నారు. ఈ ఆలోచనను పంచుకున్న వాటిని పూర్వ విద్యార్థి అయినటువంటి ఎస్బీఐ చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి అనే అతను తన బ్యాంక్ ఫౌండేషన్ తరపున పదిహేను కోట్ల రూపాయలు అందించేందుకు ముందుకొచ్చారట. ఇప్పటికే రెండున్నర కోట్లు ఇవ్వడం అనేది జరిగిందట. పనులు ప్రారంభించారని కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్రయోగశాల అగ్రిహబ్ పర్యవేక్షణలో పనిచేస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఈ స్మార్ట్ వ్యవసాయం గురించి ఈ యొక్క వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి ఏమైనా అప్డేట్ రాగానే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.